సరే సరేలే, ఓకే ఓకే.
నామకే నామకే వాస్తాగా ఉన్నట్టుంది. వీళ్ళు పేరు ఎవరైతే.
ఇది
హోమ్ విజిట్ చేస్తున్నాను సార్. కంగ్రాచులేషన్స్.
పార్టీ ఉంది కదా, దాంట్లో కూడా చైల్డ్ ఒకటి ఉంది, మెంటల్లీ డిజాల్వ్ అని ఉంది. చైల్డ్ దాంట్లో ముందరగా మల్లేష్ని తీసుకున్నారు. మెంటల్లీ.
మన నాగర్ కర్నూలు డిస్టిక్ పోలీస్ నుంచి జనవరి ఫస్ట్ నుంచి జనవరి జన up to January thirty first వరకు ఒక నెల ఈ ఆపరేషన్ స్మైల్ మేము కండక్ట్ చేశాము. ఈ ఆపరేషన్ స్మైల్లో పోలీస్తో పాటు మన చైల్డ్ డిపార్ట్మెంట్, తర్వాత సఖీ సెంటర్, తర్వాత అదర్ లైన్ డిపార్ట్మెంట్ అందరు కలిసి ఈ మూడు సబ్ డివిజన్లో ఒక్కొక్క టీం ఫామ్ చేసి ఈ మొత్తం వన్ మంత్ చాలా సక్సెస్ఫుల్గా ఈ డ్రైవ్ కండక్ట్ చేశాము. ఈ డ్రైవ్లో మెయిన్ ఉద్దేశం అంటే కి ఎవరైనా చైల్డ్ లేబర్ ఉన్నారు, వాళ్ళు సిక్స్టీన్ ఇయర్స్ లోపల లేదా హజార్డస్ ఇండస్ట్రీలో వర్క్ చేస్తున్నారు, అందరికీ రెస్క్యూ చేయాలి, వాళ్ళకి ప్రాపర్ కౌన్సిలింగ్ ఇవ్వాలి, వాళ్ళ పేరెంట్స్లో కౌన్సిలింగ్ ఇవ్వాలి. అండ్ ఎవరైనా ఈ చైల్డ్ లా వైలేట్ చేస్తున్నారు, వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలి. అదే ఉద్దేశంతో ఈ ప్రతి సంవత్సరం జనవరి మంత్లో అండ్ తర్వాత జూలై మంత్లో ఇది ఆపరేషన్ స్మైల్ అండ్ ముస్కాన్ నడుస్తుంది. ఈ మొత్తం వన్ మంత్లో మన నాగర్ కర్నూలు డిస్టిక్లో టోటల్ థర్టీ త్రీ Thirty thirty three total thirty three మే చిల్డ్రన్కు రెస్క్యూ చేసి వాళ్ళకి పేరెంట్స్కి ప్రాపర్ కౌన్సిలింగ్ చేసి రీహాబిలిటేట్ చేశాము. సో ఈ అన్ని మొత్తం పనిలో మన భరోసా సెంటర్, సఖీ సెంటర్ అండ్ మూడు సబ్ డివిజన్లో ఈ పోలీస్ టీమ్స్ పాటు మరి child welfare department and line department చాలా మంచిగా పనిచేశారు. సో ఇప్పుడు కూడా ఇది ఒక మంత్ కాదు, ఇది రెగ్యులర్గా ఇది డ్రైవ్ కండక్ట్ చేసి ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే తో ఖచ్చితంగా మన ఈ చైల్డ్ లేబర్ గురించి ఆ, వాళ్ళకి రెస్క్యూ చేయడం, వాళ్ళకి కౌన్సిలింగ్ చేయడం కంటిన్యూ చేస్తాము. పబ్లిక్లో కూడా రిక్వెస్ట్, ఏదైనా మీ దగ్గర కూడా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంది, ఖచ్చితంగా మన లోకల్ పోలీస్లో లేదా మన డయల్ హండ్రెడ్లో కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఖచ్చి ఖచ్చితంగా దానిపైన కూడా మన యాక్షన్ చేస్తాము. Thank you. ఈరోజు మన నాగర్ కర్నూల్ డిస్టిక్ పోలీస్ భరోసా సెంటర్కి ఒక సంవత్సరం కంప్లీట్ అయింది. లాస్ట్ ఇయర్ అదే సిక్స్త్ ఫిబ్రవరిలో మన ఈ భరోసా సెంటర్ ఇనాగ్రేషన్ చేశాము. ఈ వన్ ఇయర్లో మన అన్ని భరోసా స్టాఫ్ మన అడిషనల్ ఎస్పీ రామేశ్వర్ గారు ఆధ్వర్యంలో యాజ్ అ నోడల్ ఆఫీసర్ మరియు ఎస్ఐ వీణా గారు అండ్ ఆల్ భరోసా స్టాఫ్ లాస్ట్ ఒక సంవత్సరం నుంచి చాలా మంచిగా పనిచేసి ఈ భరోసా సెంటర్లో సక్సెస్ఫుల్గా వన్ ఇయర్ కంప్లీట్ చేశారు. కాబట్టి ఫస్ట్ నా తరపు నుంచి అందరికీ శుభాకాంక్షలు. ఈ ఒకటి మంచిగా ఇనిషియేటివ్ మన తెలంగాణ ప్రభుత్వం మరియు Women and Safety Wing of Telangana Police ఈ ఫస్ట్ మొదటి మన హైదరాబాద్ సిటీలో ఒకటి భరోసా సెంటర్ స్టార్ట్ చేశారు. తర్వాత అదే విధంగా అన్ని డిస్టిక్లో ఇప్పుడే భరోసా సెంటర్ కూడా ఆల్మోస్ట్ ఓపెన్ అయింది. ఈ భరోసా సెంటర్ ఉద్దేశం అంటే ఇది ఉమెన్ కానీ తర్వాత చిల్డ్రన్ కానీ వాళ్ళకి హెల్ప్ కావాలి, వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాలి, ఒక డెడికేట్ సెంటర్ కావాలి. ఎందుకంటే ఇంతకుముందు మన ఏదైనా చైల్డ్ అబ్యూజ్ కేసెస్లో, సెక్షువల్ హెరాస్మెంట్ కేసెస్లో, తర్వాత వైలెన్స్ కేసెస్లో ఈ అందరి ఉమెన్స్లో పోలీస్ స్టేషన్లో రావాలి, అక్కడ స్టేట్మెంట్ రికార్డ్ చేయాలి. తర్వాత మెడికల్ ట్రీట్మెంట్లో కూడా మన డిస్టిక్ హాస్పిటల్లో రావాలి, అక్కడ టెస్ట్ చేయాలి. సో ఈ అన్ని ప్రాసెస్లో ఏమైతే అంటే కి ఈ చిల్డ్రన్ కానీ ఉమెన్ కానీ మళ్ళీ రీవిక్టిమైజేషన్ అంటే బాధితులు మళ్ళీ బాధపడాల పాసిబిలిటీ ఉంది. దీని కాబట్టి ఇది ఓ- ఒక ఉద్దేశంతో పెట్టి ఇక్కడ ఒక డెడికేట్ సెంటర్, ఈ సెంటర్లో మన మెడికల్ హెల్ప్ కావచ్చు, పోలీస్ హెల్ప్ కావచ్చు, ఇవన్నీ మొత్తం మన హాస్పిటల్ అండ్ పోలీస్ స్టేషన్ కాకుండా ఒక సెపరేట్ ప్లేస్లో ఇక్కడ జరుగుతుంది. సో ఇప్పటి వరకు మన ఈ సెంటర్ ఒక సంవత్సరం నుంచి ఆల్మోస్ట్ ఎయిటీ నైన్ కేసెస్లో ఈ స్టేట్మెంట్ రికార్డ్ చేయడం జరిగింది. తర్వాత మెడికల్ టెస్ట్ కూడా చేయడం జరిగింది. ఇప్పటివరకు ఫైవ్ కిడ్నాప్ కేసెస్లో కూడా మన భరోసా సెంటర్ వాళ్ళు వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి ఆ, అది ప్రాపర్గా కేసు బుక్ చేశాము. తర్వాత ఎయిటీ నైన్ పర్సన్కి ఇప్పటివరకు మన భరోసా సెంటర్ నుంచి కూడా కౌన్సిలింగ్ చేశాము. ఈ భరోసా సెంటర్ మరియు సఖీ సెంటర్ అండ్ మన ఉమెన్ వింగ్, మన డిస్టిక్ ఉమెన్ వింగ్ అందరు కలిసి రెగ్యులర్గా మన అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా మన నాగర్ కర్నూలు డిస్టిక్లో కండక్ట్ చేస్తున్నాము. ఈ భరోసా centre not only police and medical help, అదే కాకుండా మన కౌన్సిలింగ్ కావచ్చు, తర్వాత లీగల్ హెల్ప్ కావచ్చు, విక్టిమ్ అసిస్టెంట్ ఫండ్ కావచ్చు, ఈ అన్ని రకరకాలుగా హెల్ప్ ఈ సెంటర్ నుంచి నడుస్తుంది. సో ఇది ఒకటి చాలా మంచిగా ఇనిషియేటివ్. మన ఉమెన్ సేఫ్టీ వింగ్ రెగ్యులర్గా మన సపోర్ట్ ఇచ్చి చాలామంది ఫెసిలిటీస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ఆల్ ఎలక్ట్రానిక్ ఎక్విప్మెంట్ ఎక్విప్మెంట్ కానీ, తర్వాత మన రెగ్యులర్ ఫండ్ కానీ ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఈ మన నాగర్ కర్నూలు భరోసా సెంటర్ ఈ ఒక సంవత్సరం కంప్లీట్ అయిన తర్వాత ఈ నెక్స్ట్ సంవత్సరంలో కూడా నా తరపు నుంచి అందరి స్టాఫ్ల శుభాకాంక్షలు. అదే మంచిగా పని ఈ సంవత్సరం కూడా చేయాలి. ఈ విక్టిమ్స్లో, ఉమెన్స్ అండ్ చిల్డ్రన్స్లో మంచిగా సపోర్ట్ ఇవ్వాలి. అదే ఉద్దేశంతో ఈ నెక్స్ట్ ఇయర్ కూడా మన మంచిగా పని చేయి చేసి ఈ భరోసా సెంటర్కు ఒక సక్సెస్ఫుల్గా ముందుగా పోతాము. సో ఇవన్నీ మొత్తం డాటా మన సైడ్ నుంచి అందరికీ ఇస్తాము. సో మరి ఒకసారి మన అందరు స్టాఫ్కి శుభాకాంక్షలు. Thank you.